నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
హరినామ స్మరణ అయ్యని వాడు వాడు అడవిల మానయ్యుండో. హరినామ స్మరణ అయ్యని వాడు దానాధర్మము అయ్యని వెళ్ళు. దానాధర్మము అయ్యని వేళ్ళు ఇవి ఐదు ఎర్ర వేళ్ళు. దానాధర్మము అయ్యని వేళ్ళు. తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు ఇవి రెండు జగములగుండు. తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు. కాశీ కాళాద్రి నడవని కాళ్ళు ఇవి రెండు మంచంగోలో. కాశీ కాళాద్రి నడవని కాళ్ళు. చదువు శాస్త్రం వినని చెవులు రెండు రాట్నం చెవులో. చదువు శాస్త్రం వినని చెవులు. శివ శివాని బదిహించని వానికి దేవునిపై భక్తి ఎక్కడిది? తిండి బతుకు కుండ మీదనే దేవునిపై మనసు ఎక్కడిది? ఇరుగు పొరుగు నిల్లేలేదానికి ఇంటి వీధి జోలెక్కడిది? ఓరి సందులు బొందులు విరిగేదానికి సంసారం జోలెక్కడిది? మోటు కూతరు కూసేదానికి మొగని వీధి జోలెక్కడిది? పరాయి పురుషుల కోరేదానికి పతివ్రత ధర్మం ఎక్కడిది? సర్వరోత దిన ఊరవందికి పరమన్నం మూసెక్కడిది? ఐ తిరుపతి శ్రీరంగమే గరుడ గమన గజ పంకజనామ. చెట్టు మీద పండు కనుక నేమి కొరిమ ఊడిపోయి జారి ధరతి మీద పడ్డట్టు ఆ గుడి ముందర ప్రత్యక్షమైన సంగమా. అంతవరకు కనుక నేమి ఏడుగురాడి వాళ్ళు రామ రామంటే రామ భజన చేస్తాను, శివ శివ అంటే శివనామ స్మరణ చేస్తున్నారు. అరే మరి అందుకే అన్నారు, ఈనాటికైనా ఆనాటికైనా గాఢ నిద్ర లోపల ఉన్న మనిషిని పీడాసలేపద్దట. ఒక మనిషిని పిలిచి భోజనం పెట్టి ముందర కూర్చుని ముచ్చట తొలగించుకోవద్దట. దేవుడు గనగాన గంటాలైనా గంటలన్నా కొట్టినాడా. అల్లల్లల్లల్ల అయ్యి బొమ్మన శంకులైనా శంకులన్నా పట్టినాడా.
వంకలాది బాపురైతే రామన్న రామ.
శంకులాది నాదామైతరా రామన్న రామ. ఎవరు కూడా చెవునా పెట్టరా రామన్న రామ. అమ్మ ఏడుగురు ఆడి వాళ్ళే వాళ్ళు చెవునా పెట్టినారా. గుడి లోపల పూజ పెట్టిన ఏడుగురు ఆడి వాళ్ళు చెవునందు పెట్టిర్రు.
హరహర మహాదేవ శంభో శంకర,
ఎన్నో గుళ్ళల్లో పూజ చేసిన గాని ఎక్కడికి ఏ సంగమయ్య రాలేదు. గనగంట గంట కొట్టలేదు. గుబ శంకులు పట్టబాయనా. ఎవరో సంగమయ్య వచ్చిండు, తెలిసి వచ్చిండా తెలియక వచ్చిండా, ఇల్లు అనుకోని వచ్చిండా, లేచిన కళ్ళం అనుకోని ఇట్లా వచ్చిండా. అవో సంగమయ్య గనగన గంట కొడతాడు. మేం భిక్షం పెట్టపోతే లేదంటే మాకెంత లేమి జరుగుతుందో, కాదంటే మాకెంత కర్మ వస్తుందో అని పచ్చ తపసు విన్న చేసుకున్నారు కాదేవి దేవుడు గుడి ముందుకు వచ్చనా. అమ్మ పట్టిన తపసు భిన్నం చేసుకుని గుడి ముందుకు వచ్చే వరకు వచ్చిన సంగమయ్య డెబ్బై ఏళ్ళకి ఎత్తు కనబడతాడు, ఎనభై ఏళ్ళకు తచ్చు కనబడుతున్నాడు.
హరహర మహాదేవ శంభో శంకర.
తూర్పు నుంచి గాడు పతనేమో పనవడి చదువుతున్నాడు, పనవడి నుంచి గాడు పతనేమో తూర్పు చదువుతాండు. పెద్దమంది సంగమయ్యా ఇంకొక నాలుగు సార్లు కదా తగ్గి నువ్వు కదా తగ్గేది ఉంటే కరోనా వచ్చింది అనుకుంటారు నీకు. ఇంకొకసారి మన బ్యాచ్ని బంగ్లా పల్లె విలువరిగా కరోనా వచ్చిందా అని.
నా కళ్ళ ముందట ఎన్ని రోగాలు వస్తానే ఎన్ని పోతానే బిడ్డ, ఎన్ని చూసుకుంటుంటానా.
ఓ సంగమయ్యా ఏం చెప్పాలి, గిట్నే మేము బంగ్లాపల్లె కథ కత్తా అంటే
కరోనా రోగం, కరోనా ఏమైంది బిడ్డ?
బంగ్లా బంగ్లాపల్లె కథ కత్తా అంటే ఆ మొగుల పెళ్లి పిచ్చి మీద ఆయన గిట్నే ఒకటి కర్రె కుక్క ఏ బిడ్డి మీద గిట్టే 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 అవుతాంది.
ఏది రోడ్డు మీద?
ఇక రోడ్డు మీద ఇక ఆర్టీసీ బస్ వచ్చింది, కుక్క వీకెళ్ళి ఎక్కి పోయింది, కుక్క పన పిడత వేయింది. ఆ కుక్క తెచ్చినట్టు నువ్వు ఎప్పుడు వస్తావు ఇక?
ఓ బిడ్డ, ఆ కుక్క చచ్చిపోయినట్టు ఈ కుక్క చచ్చిపోతే అనుకుంటున్నావా బిడ్డ? సావది సావది, ఈ కుక్క అట్లా సావది.
అంటే ఎట్లా వస్తుంది?
ఈ కుక్క ఇంకా ఎన్నూళ్ళు తిరిగేది ఉన్నదో, ఎంతమంది దినాల బొక్క ఆడది మాసికల బొక్క కొరికేది ఉన్నదో బిడ్డ.
ఓ బొక్క కొరుకుతాను ఆశపడతావు కానీ ఇక నీ బొక్క ఎప్పుడు కొరుకుతారు కానీ.
బిడ్డ ఆ కాలం వచ్చినప్పుడు మాత్రం అనగా పండు వండినాక ఆకు రాలక మాంతదా బిడ్డ. వాడు ఎంతటి పుణ్యాత్తుడైతేంది, ఎంతటి పాపాత్తుడైతేంది, యాళ్ళు వచ్చిందంటే రార కొడుక అంటే అవ్వ నిడిచిపెట్టాలా, అయ్య నిడిచిపెట్టాలా, పెళ్ళ పిల్లల ఇల్లు సంసారం కట్టిన ఇల్లు పెట్టిన పోయి ఇడిచిపెట్టి ప్రయాణం అయిపోవుడే కాదు బిడ్డ. అదంతా పర్వాలేదు కానీ బిడ్డ
అయ్యా అయ్యా సంగమయ్యా, మరి ఎన్నో గుళ్ళల్లో పోయేసినాం కానీ ఎక్కడికి ఏ సంగమయ్యా రాలేదు, కనకన కట్టకొట్టలేదు. అయ్యా సంగమా దేవరా, అయ్యయ్యో సంగమా ఓ దేవా సంగమా, అయ్యయ్యో సంగమా ఓ దేవా సంగమా, ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది,
నాకు ఊరెక్కడున్నది
మణివన్న భూములు మందనాలెక్కడ, రాజ్యము ఎక్కడ, దేశము ఎక్కడ, ఏ ఊరు ఉన్నదయ్యో? అయ్యా ఓ దేవసంగమయ్యా
బిడ్డ?
నాయనా.
మీ అందరి కనుకనేమి అత్తగారు అవగారు మీ అందరికి ఉన్నాయి కాని బిడ్డ నాకు ఊరు లేదు బిడ్డ, పల్లె లేదే.
అయ్యో
ఈ రాజ్యాలు తిరిగేటి రంకు సంగన్నమ్మ, దేశాలు తిరిగేటి దేవసంగన్నమ్మ, భూములు తిరిగేటి బిడ్డో. నేను బుడిగ సంఘాన్నే బిడ్డో. మీ రాజ్యం ఎక్కడున్నది, దేశం ఎక్కడున్నది, మణికొండ భూములు మందనాములు ఎక్కడ బిడ్డ?
అయ్యా
ఈ గుడి లోపల కనుక నేను ప్రాణ తపస్సు ఎందుకొరకు పట్టిందమ్మా?
నాయనా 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 దేవసంగమయ్యా. అయ్యా మాది ఏదో ఊరు కాదు, మాది ఏదో రాజ్యం కాదు అయ్యా. ఇట్లా తెల్ల తెల్ల బంగ్లాలు కనలేదు దేవగిరి పట్నం. దేవగిరి పట్నం పరిపాలన రాజు మా భర్త దశపతి మహారాజు.
కొంచెం ముచ్చట ఆపితేనే మాకు మెట్టు దొరుకుతుంది, లేకపోతే మేము మంచి సహాయపడి మీరు మంచి మేము పెడతారు.
దశపతి మహారాజు ఒక్కరు కాదు, ఇద్దరిని కాదు, ఒక తల్లి పుట్టిన వాళ్ళ ఏడుగురిని కళ్యాణం ఆడిండు. కానీ ఒకళ్ళ కాకున్నా ఒకలకు సంతానం లేదు నాయనో. అందుకొరకే అన్నారు తల్లులారా, ఏ ఆడ తల్లికైనా భూమి మీద పుట్టిన ఏ ఆడ తల్లికైనా సంకసాటు ఉంటే శంకరం లేదాట. అయ్యా అయ్యో సంగమయ్యా సంగమయ్యో, అయ్యో సంగమయ్యా సంగమయ్యా, ఓ సంగమయ్యా, కొడుకుల గణాలే కోరిక తీరాలే, బిడ్డల గణాలే భ్రమ తీరాలని. అగో మునుగని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు. తిరుగుదామంటే తీర్థాలు కరువైపోయినాయి నాయనా. డబ్బు ఖర్చు పెడదామంటే చేతులు అర్థం లేకుండా అయిపోయింది. తిరిగి తిరిగి అతగాతలం అయినా అయినా ఈ యొక్క దేవగిరి పట్నం లోపల దేవగిరి శంభుదేవుడి గుడి కట్టి ఈ గుడి లోపల ఏడుగుదాకా పూజ పట్టినమయ్యా.
అయ్యా కొడుకుల కోరకయ్యా సంగమయ్యో, అయ్యా బిడ్డల కోరకయ్యా సంగమయ్యా, అయ్యా పూజల్లో ఎత్త ఉన్నావు సంగమయ్యో, మాకు దిక్కాయి వచ్చినావా సంగమయ్యా, అయ్యా ధీమాయి వచ్చినావా సంగమయ్యో, నిన్ను చూడబోతే భగవంతుని స్వరూపం లెక్క కనబడతాను నాయనా.
శంభో శంకర.
అయ్యా ఈ గుడి లోపల సంతానం దొరుకుతున్నా దొరికింది, లేకపోతే ఏడు రాగం ఇదే గుడి లోపల మా ప్రాణం తీసుకుంటామయ్యా.
అయ్యో ఏమిటమ్మా బిడ్డలారా బిడ్డలారు, సావన్న మాట కాదే బిడ్డలారా, బిడ్డ నోటికి ఎట్లా వచ్చే బిడ్డలారా, బిడ్డ కర్మగ్రాచారం కడదొలగాల బిడ్డ, మనిషి ముట్టుకున్నది బంగారం కావాలి.
అయ్యా పిల్లలు
విధి ఆడే నాటకం లోపల అందరం పావులమే బిడ్డో.
అయ్యా
పూర్వకాలమందు అయోధ్య నగరం లోపల యవనేశ మహారాజు గర్భస్థాన మొగోని గర్భస్థాన మాంధాత మహారాజు జన్మిస్తే ఆగో విధెంత విధి లెక్కెంత అని తీసేసినందుకు మాంధాత మహారాజు కొన్నేళ్ళు కష్టపడలేదా బిడ్డ. పరమేశ్వరుడు అన్న పదానికి అర్థం లేదన్నాడు. ఎట్లా గది కావాలి ఇప్పుడు ఇప్పుడు బలం ఎక్కడ దేవాలని పరమేశ్వరుడు కనుకనేమి దేవ సంగమయ్య గుడికి ఎదురుగా నిల్చున్నాం. ఆ దేవగిరి శంభుదేవుని గుడి లోపల గర్భగుళ్ళ లింగం కనిపిస్తాంది. ఆ లింగాన్ని కళ్ళ చూసి లింగాన్ని సైజు పెట్టి ఆ గర్భగుడిలో ఉన్న లింగాన్ని ఫలంగా మార్చిండు. ఆ దేవగిరి శంభుదేవుని సగం పూట మార్చి ఫలంగా మార్చిండు. అటువంటి ఆ ఫలం వారి చేతులు పట్టుకొని ఆ బిడ్డ గీతనాని దేవదేవుడు దేవదంగమా దేవదంగమా దేవదేవుడు దేవదంగమా దేవదంగమా ఆ ఫలమన్నా పట్టుకున్నాడు. హై ఆ ఫలమన్నా పట్టుకున్నాడు దేవదంగమా. అంకితమందు ఫలమేశను రామరాము. బిడ్డ ఒక్క మాట చెప్పుతన్నాం, కాళ్ళ ఏళ్ళ పడి కాళ్ళు మొక్కి కన్నీళ్ళతోటి కాళ్ళు కడిగి ఈ ఫలం తీసుకున్నావు. రానున్న కాలం లోపల జరగబోయే చరిత్రలా ఈ కష్టానికి తగ్గ ఫలితం నీకు దక్కుద్దో అన్నాడు. అటు చూడండి బిడ్డ అన్నాడు. అటు చూపెట్టిడు దేవదంగమయ్యా అదృశ్యమై కైలాసం వెళ్ళిపోయిండు.
ఒకసారి కనుకనేమి ఏడుగురు ఆడి వాళ్ళు కళ్ళు తెరిచి చూసే వరకు వచ్చిన సంగమయ్య కనబడతలేడు. అవో గానాడు అనుకున్న ఏడుగురు తల్లులు నరుడు నరుడు నరకంలో పడ్డంగా సాక్షాత్తు పరమాత్ముడు అని తెలిసేదుంటే భగవంతుని పాదాలు పట్టుకొని కైలాసం పోతామో ఏమోనా అని. అగో అందుకొరకే అన్నారు తల్లులారా, ప్రతివత రాలుకు పరమాత్ముడు దాసోమై ఉంటాడాట. అడ్డమైన దాని కళ్ళల్ల చెడ్డ దయ్యం కూడా కనబడదాట. ఇందు గలడు అందు లేదన్న సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందు గలడు, నమ్ముకున్న వారికి నాభి అందు ఉంటాడాట గా దేవదేవుడు. ఇంత దూరం వచ్చి గుడి లోపల సా పూజ పెట్టినందుకు ఏడుగురికి సంతానం కలిగిందని సంబరపడుకుంటా సంతోషపడుకుంటా వెనకకు మరిందే వాళ్ళు. పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టేడన్నం కరువైనాదే నా రైతన్నా. పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టేడన్నం కరువైనాదే నా రైతన్నా. పాడి గేదెల పశువులు వాయే ఓ రైతన్నా, ఆలి మెడల తాలి వాయే నా రైతన్నా. పాడి గేదెల పశువులు వాయే ఓ రైతన్నా, ఆలి మెడల తాలి వాయే నా రైతన్నా. మట్టి తల్లిని నమ్ముకున్న వట్టి బిడ్డ వేరన్నా, మట్టి తల్లిని నమ్ముకున్న వట్టి బిడ్డ వేరన్నా. ఈ పల్లె తల్లిని విడిచి పెట్ట ప్రాణమప్ప వేరన్నా. నీ కడుపు గాలుతున్నా గాని ఓ రైతన్నా, కన్నీళ్ళానే మింగుతావే నా రైతన్నా. అయ్యో పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టేడన్నం కరువైనారే నా రైతన్నా. కుండాలోన పువ్వ నీదే, కులికేటోల్లా ఉలుకు నీదే. ఆ కుండాలోన పువ్వ నీదే, కులికేటోల్లా ఉలుకు నీదే. ఏసీలోన గాలి నీదే, తిరుగుతున్న కారు నీదే. ఏసీ కారుకున్న విలువ ఓ రైతన్నా, నీ చెమట సుక్కలకెందుకు లేదేనా రైతన్నా. ఆ ఏసీ కారుకున్న విలువ ఓ రైతన్నా, నీ చెమట సుక్కలకి ఎందుకు లేదే నా రైతన్నా. పుట్టెడు కష్టం చేసినా గాని ఓ రైత, ఈ పట్టేడన్నం కరువైనా అదే నా రైతన్నా. ఈ ఏడుగురు ఆడి వాళ్ళు సంబరపడుకుంటా సంతోషపడుకుంటా పలుకు పలుకు విద్యలు బంగారిలో ఇల్లు చుట్టి ఏడు కోటలు సూర్యలో ఇళ్ళకైనా భవనాల వేదిక వచ్చింది కాదు దేవి దేవుడు భవనాలు నిండుకున్నారా.
మరి కత్తిరికాడికి వెళ్ళిపోయింది దేశపతి రాజు. కత్తిరికాడు దేశపతి రాజు ఏమనుకున్నాడు, నా ఏడుగురు భార్యలు ఇలా గుడి పూజకి వెళ్ళిపోయారు, ఏ దేవుడు సంతానం ఇచ్చిండా ఇవ్వలేదా, వాళ్ళు ప్రార్థించుకున్నా బతికిర్రా, భవనాల వేడికి వెళ్ళిపోతున్నాడు మాయమ్మ. అగో దేశపతి రాజు బయలుదేరి భవనాల వేడిగా అయ్యో ఆడికెళ్ళి రాజా ఓ రామ దేశపతి మహారాజే మాయమ్మ తనబయలు వెళ్ళిండా ఓ రామ వడవాడాలెళ్ళా ఓ రామ పన్నెండాలెళ్ళిండే మాయమ్మ భవనాల వేడికి రాజు. మరి దేశపతి రాజు భవనాలు వేడిగా వచ్చే వరకు ఇంటి లోపల ఏడు వారు ఏడు కూర్చున్నారు. అయ్యో భార్యల కన్నుల్లా చూసినాడు. అప్పుడు దేశపతి రాజు అనుకున్నాడే, మరి ఏడుగురు ఏడు దిక్కుల కూర్చున్నారు అంటే ఇలా పేన పని కానట్టే ఉన్నది.
అయ్యా పేర పని అయినట్టు అంటే ఎదురు మురికి రాబోదు రాని పెళ్ళాలు నవ్వుకుంటూ వస్తారు.
నవ్వుకుంటూ అత్తరు,
ఇప్పుడు ఆ పేన పని కాలేదు కాబట్టి ఇంట్లో ఏడు దిక్కులకి ఏడుగురు కూర్చున్నారు కథం.
నవ్వుకుంటా
ముఖం మార్చుకొని కూర్చున్నారు.
ముఖం మార్చుకోకపోతే నవ్వుతారా వాళ్ళు ఇంకా?
మరి పెద్దదాన్ని నీరవేణి అడుగుతానా అని బామ రావే బామ బామ నీ రావే అని చెప్పుదాను మాట చెవునాడు గుడి పూయ గంటాలు వెళ్ళిపోయావమ్మా. అయ్యయ్యో బామ నీరవేణి పూజ చేసినప్పుడు ఏది నా సంతానం ఇచ్చిన ఇవ్వలేదా బామ. అయ్యో మనసులున్న మాట మాట చెప్పాలేవా.
మాట చెప్పాలేవా?
ఏయ్ బామా నీరవేణి సంతానం ఇచ్చిందా ఇవ్వలేదా? ఏయ్ నువ్వు ఎక్కడ మీ చెల్లెకి అక్కని ఇంకో చెల్లెకి అక్కని ఏందే
ఓ అంటన్నా
ఏమైంది
వింటాన్నావా ముచ్చట?
ఏమైందో అంటానే.
నువ్వున్నాక మాకేమైతుంది?
మరి ముఖం మార్చుకు నువ్వు ఇక్కడ కూర్చున్నావు, మీ చెల్లెకి అక్కడ ఇంకో చెల్లెకి అక్కడ కూర్చున్నావు, ఏంది మీకు ఏం బాధ కలిగింది?
గుడికాడి వేను ఓ లేవత్తలేదు.
పేరు
ఏమైంది?
కొద్దిగా నాది వడ్లే పట్టు బాంచను, నా రెక్క
ఏ పట్టేదేంటిదే ఎక్క పడతావా? దా
అవ్వని బాంచను దేవత్తలేదు బాంచను,
అదో అరే ఎట్లనే మరి
కోటి పెట్టు బాంచను,
అలా పోటీ పెట్టు.
దా
కాళ్ళ కోటి
అబ్బని బామా
గుడికాడి వేణు గుడిలా పూజ పట్టినాం.
పట్టిరు పడి దేవాని
పూజ పట్టిన వాళ్ళు స్వయంగా భగవంతుడు చేరం వచ్చి నీ పూజ మెచ్చినని సంతానం ఇచ్చిండు.
ఇచ్చిండా?
సంతానం ఇచ్చిన సంధి కడుపులంతా గలగల గలగల అంటుంది. ఆ సాటు ఎరిగినట్టు చల్లకావం తిరిగినట్టు అనిపిస్తుంది, పానం తిరిగినట్టు అనిపిస్తుంది, కోళ్ళు కోళ్ళు తవ్వినట్టు అనిపిస్తుంది. అంటే
అరే అయితే ఓ జంగవీరుడు మింగవ్వా, ఆ కోళ్ళను కట్ర కట్ర కొరికేస్తుంది.
ఏడు కాడి కొరికి మారుతుంది.
గా జంగవెల్లి మింగితే మనుషులు బతుకుతారా?
మరి కడపలో కోళ్ళు తాగుతాయా?
సమగల్ల ముచ్చట సా ముచ్చట. ఎందుకంటే సా నా కడుపులంతా చీపురు పుల్లలు ఉతికిపోయినట్టు అనిపిస్తుంది.
అయ్యో అప్పటి సంది వీళ్ళు అప్పటి సందిని కూడా ఆడతారు పాపం ఆడబిడ్డలు అందరూ.
ఎందుకో
అరే బొక్కలు ఉడిచిన బాబతి మొక్కి సీపిరి కనిపిస్తుంది అని వాళ్ళు ఒక తిరుగుడు కాదు అప్పటి సంది. ఆ సీపిరి తిన్నావా ఏంది?
మింగినావే.
గా మనుషులు చీపురు కట్ట తింటారా అనయ్యా?
మరి గండ్ల గుచ్చుకపోతే ఆ పుల్లలు సీపిరి పుల్లలు.
సామితే ముచ్చడు అంటన్నా, పానం తిరిగినట్టు ఇట్లా ఒకారం ఒకారం వచ్చినట్టు బుడుబుడి.
అబ్బా ఆగే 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 అరే ఆగే
ఆగు అంటే మనిషి తాగుతారు కానీ వచ్చే కక్కుడు ఆగుతా అదే.
అరే ఇదంతా దాగరా డ్రెస్ ఖరాబ్ చేతి కానీ
ఓ ఇదో డ్రెస్ కానీ మూడు రోజుల బట్టి ఇదే అంగి దొరకత్తాడు, మూడు రోజుల బట్టి ఇదే అంగి.
నీకైతే అయిందా? ఇక లంజ కొడుకు దూరం ఉంటే తెల్లగా దగ్గరికి వస్తే చెమట వాసన.
ఏమనంటే సెంటు కొడతాడు అంగి చేసుకుంటాడు అంతే.
ఇదంతా దారా మురికాల కాకుతే మీద కాకుతారే
మన ముందు ఎవరు ఉంటే వాళ్ళ మీద పడుతుంది
ఇక నీకైతే ఓకే.
నీకు అయితే అయినట్టు కాదు ఇక.
చలో
అయినట్టే.
సరే నువ్వు అట్లుండని రెండో భార్య పాలవేణి వేడిగా రాదు. అయ్యయ్య బామ బాలవేణి అయ్యో బామ రావే బామ బామ బాలవేణి బామ రావే బామ బామ బాలవేణి చెబుతాను మాట దేవుడు పెట్టు. నువ్వు ఇక్కడ కూతురు మీ చెల్లెకి అక్కడ కూతున్నది.
ఇది అవసరం లేదు.
దేని పని అయిందా కాలేదా బామ? ఏయ్
మెల్లగా మెల్లగా అంటనా ఈ
ఇంకా మెల్లగా ఇంకెట్లా మాట్లాడు.
మెల్లగా మెల్లగా నాడు
మొగోళ్ళ తాడు తెంపితే రోడ్ల పోంటి బజార్ల మీద మంచిగానే ముచ్చట్లు పెడతారు రా. ఇక ఇంట్లోకి వచ్చి ఆకిట్లా అడుగు పెట్టిందంటే భార్యను చూస్తూనే కథ చిర్రుబోరు చిర్రుబోరు చిర్రుబోరు.
ఇంటికి వచ్చినా మరి ఏం చేసావు?
ఇంటికాడ భార్య చూస్తేనే చిర్రుబోరు అంటారు, రోడ్ల మీద మంచిగానే ముచ్చట్లు పెడతారు.
ఆ మోరీ మీద కూర్చున్నాడు మంచిగా ఓ ముచ్చట కాదు నా ఊరి.
ఓ ముచ్చట్ల మంచిగా పెడతారు. ఇంటికాడ పెళ్ళాన్ని చూస్తేనే చిర్రు బొర్రు.
ఏమైంది ఇంకా
ఇంతేనా
ఏయ్
పోలేదా? కూర్చున్నాడా?
ఆడవాళ్ళతో ఇవరకు ఎట్లా మాట్లాడినారు ఏం తెలుస్తలేదా?
ఇంకెట్లమ్మా?
ఓవా మరి నేను పక్క పేరు ఏడుగురు ఉన్నారు కదా.
ఇంకెట్లా మాట్లాడితే అంటే మా దగ్గరికి వచ్చింది ఆ బామ్మ రావే చిన్నదానా నా భార్య అంటివి.
మెల్లగా మెల్లగా
మెల్లగా బామ్మ రావే చిన్నదానా నా భార్యో
సునికితంగా
అబ్బా
గిట్ల అనాల ఎంత ముద్దు కనిపిస్తుంది ఎరికేనా?
గిట్లా అంటే అక్కడ కూర్చున్న వస్తారా? అక్కడ కూర్చున్నట్టు ముగ్గురు.
వాళ్ళ వాళ్ళకి ఏమైతే రాకు.
మరి ఏం నేను ఇక్కడ నువ్వు ఏమైంది?
ఏం చెప్పాలి ఈ కట్టం చల్లగు.
తలకాయ నొత్తానా? తలకాయ నొత్తానా ఏంది?
తలకాయనొత్తా నాదే కట్టు కట్టినావు.
ఏంది చూడు లోకం, ఓ బంగ్లా పల్లెళ్ళు ఈ తలకాయ నొప్పి కట్టు తెలుస్తలేదు, బాలంత కట్టు తెలుస్తుంది నా మొగనికి.
తలకాయనొత్తానా? తలకాయ కట్టు కట్టినావు కదా.
ఈ పాటి మొగోనికి చూ ఈ పాటి మొగోడు చూపాగా పోయినా దొరకడాట.
ఓవా ఈయన ఇక్కడ ఉన్నాక అక్కడెక్కడ దొరుకుతాడు?
అరే బేలంత అయినా నువ్వు వేరకు.
బాలంతరా నీకు ఎవరికైనా ఈ కట్టం చల్లగుండా ఈ కట్టం ఆడలకే రావన్నా, గా మంచల మీద కూర్చున్న మొగోళ్ళకి అత్తేం బాధ.
అగో మొగోళ్ళకి కట్టం వస్తా అదే వాళ్ళు అజ పోసి
మరి అన్ని కట్టాలు ఆడలే పడ్డాక మొగోళ్ళు ఏం కట్టపడతారు రా, ఓ లంచ పాడుకోవు.
ఇక నాకు పిల్లలు నాకు ఉడకపోతే పట్టుకోవాలి.
రాదన్న తెలంగాణ రానే వచ్చే ఈ తెలంగాణ వచ్చిన మొగోళ్ళు కంటే ఏమైతుందిరా ఇప్పుడు?
బా
మొగోళ్ళు అంటారు, వాళ్ళు కనాలంటే ఇక్కడ కంటారా?
ఎక్కడ కట్టరు?
పెద్ద పెద్ద బరాణి షాపులలో అయితే మంచిగా కంటారు.
బా
ఓ గాన్ని అయితే నేను ఆపు పెట్టుకుంటే అల్కగా అవుతారు, ఇక పులిబాటి పెట్టుకుంటే నారు మళ్ళీ డెలివరీ అయినట్టు.
ఏ
నార్మలే కాదు, నార్మల్ నార్మల్ డెలివరీ.
అని ఏమైందే?
అవ్వా
ఏమైంది?
ఏమైందంటే తప్పిందయ్యా.
ఏం తప్పినావు?
ఇక అటు మెల్లగా మెల్లగా అవని బాజరే, అవని బాజరే, ఓ సత్య పానంగా పానంగా పోతావు, అవని బాజరే, అవని బాజరే, మెల్ల మెల్లగా తల్లి బాజరే,
ఆగా ఆగని
అదన్నా ఐదు కానీ గవర్నమెంట్ నోట్లో పోసినట్టు పోసింది వాడు మంచిగా.
అవని బాజరే సత్య పానం ఏమో ఏడంగా పోతుంది ఏమో అవని బాజరే.
అదన్నా బట్టలకు దాకా నోట్ల కక్కుది అని కక్కుడు పోవాడు గాను.
మింగు మింగు అది అట్టి వస్తుందా, అరొక్కటి కలుతాను అంటే ఓ అరొక్కటి ఉప్పుతోటి తొమ్మిది పప్పుతోటి పది అరొక్కటి ఓ రా
ఏం కలుస్తానే
కక్కింది మేము తారే కన్నా కక్కింది మేము తారే.
ఇవాళ ఏమేమి పెట్టిన వాళ్ళు?
రాసపల్లి కథలు వస్తారని ఓ బకెట్ మటన్ పక్క పెట్టిర్రు, తలకే బొక్క పక్క పెట్టిర్రు. పుణ్యానికి వచ్చిందా, నూనె పుణ్యానికి వచ్చిందా, ఉప్పు పుణ్యానికి వచ్చిందా, కారం పుణ్యానికి వచ్చిందా? కక్కింది తాగితే పదిహేను రోజులు కాకలి కదా ముండ కొడుక.
నీ మొగలికి ఏరిగింది పెట్టు, ఎల్లకాలం కాదు ఇక ఆకలిగా.
వాడి తర్వాత ఎప్పుడన్నా ఏమైంది?
అవ్వా
చూసిన
కాళ్ళు ఎక్కడ కత్త కత్త తప్పినా నేను తప్పినయ్యా.
ఏమైంది? ఏం తప్పినావు? నెల తప్పిందంటే ఏడాది పన్నెండు నెలలు. ఓ నెల పోతుంది, ఓ నెల వస్తుంది. నువ్వు నెల తప్పితే పదకొండు నెలలే ఉండన్నా, మరి పన్నెండు నెలలు ఎట్లుంటే ఏ నెల తప్పినావు?
ఓ మొగోళ్ళు, ఓ మంచాల కూర్చో, ఓ మంచాల.
బెస్ట్ బెస్ట్ తెలివిగా నీ మొగడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.